ntr జిల్లా డిబేట్లో కృష్ణరాజు అనే వ్యక్తి అమరావతిని వేశ్యల రాజధాని అంటూ మాట్లాడడాన్ని ఖండిస్తూ మీడియాని, పేపర్ను మూసివేయాలని, కృష్ణరాజును అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ తిరువూరు పట్టణంలోని మధుర రోడ్డు సెంటర్ నుంచి బోసుబొమ్మ సెంటర్ వరకు మహిళలు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సాక్షి దినపత్రికను మహిళలు దగ్ధం చేశారు. వెంటనే భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని, కృష్ణరాజు అనే వ్యక్తిని అరెస్టు చేయాలని, లేని పక్షంలో మా ఉద్యమం ఉధృతం చేస్తామని మహిళలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమరావతిలో ఒక భారతి గారు, ఆమె ఒక మహిళే, ఆమె కూడా అమరావతిలోనే ఉంటుంది. ఆమె సెక్స్ వర్కర్ కాంది మేమందరం ఎట్టయిను. అది జగన్మోహన్ రెడ్డి చెప్పాలా, నువ్వు కూడా ఉండవుగమ్మా ఇక్కడ, మరి వాళ్ళు నువ్వు కాంది వాళ్ళు ఎట్టయితారని సిగ్గుండొద్దా జగన్మోహన్ రెడ్డికి? అలాంటప్పుడు మా మహిళల్ని ఎందుకు అనాలా? ఆమెకు సిగ్గుంటే మళ్ళీ రెండోసారి కూర్చొని భర్త ముందు కూర్చొని నవ్వుతుంది. దానికి సిగ్గుంటే అసలు మా మహిళల్ని అట్ట అందో. ఆ అమరావతి ఒక దేవతలు ఉన్న అమరావతి, అలాంటి అమరావతిని మా chandrababunaidu మంచిగా తీర్చిదిద్దితే ఈడు సెక్స్ వర్కర్లు పెట్టిండే జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈడు పిల్లలు మాట్లాడుతున్నారు. మా మహిళలు ఈసారి గనక అంటే మట్టికి ఆడకొచ్చి కూడా మా చుట్టుముట్టి తన్నెత్తాం. కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి, లేకపోతే మేము ఊకోము మహిళలమే.